Hello beautiful people, welcome back to our channel Beautiful Fashion World. So ఈరోజు 1 ఇయర్ పాపకి హెయిర్ బ్యాండ్స్ అనేటివి మేక్ చేస్తున్నాను అనమాట. సో ఈ హెయిర్ బ్యాండ్ బేస్ వచ్చేసి మనము ఇలాంటి బేస్ తీసుకోవాలి. సో మెటల్వి తీసుకుంటే 1 ఇయర్ పాపకి సరిపోదు, లూజ్ అయిపోతుంది. వాళ్ళ హెడ్ చాలా చిన్నగా ఉంటుంది, హెయిర్ తక్కువ ఉంటుంది కదా. సో 1 ఇయర్ పాపకైతే ఇలాంటివే ప్రిఫర్ చేయండి. సో దాన్ని మేక్ చేసేటప్పుడు ఆ థ్రెడ్ ర్యాపింగ్ అనేది కింద నుంచి స్టార్ట్ చేయాలన్నమాట. సో కిందన పెట్టి ఆ కొంచెం గ్లూ పెట్టి, అంటే చివరిన మనకి థ్రెడ్ అనేది సరిగ్గా స్టిక్ అవ్వకుండా ఉంటుంది కాబట్టి గ్లూ ఎక్కువ పెట్టి కొంచెం టైం తీసుకుని స్టిక్ చేస్తే మనకి పిల్లలకి గుచ్చుకోకుండా ఉంటుంది అనమాట. సో ఆ మెటల్వి అయితే మనం కింద పర్ల్స్ పెట్టేసి మనకు కావాల్సినట్టు మేక్ చేసుకోవచ్చు. కానీ ఇక్కడ ఏంటి అంటే ఇవి ప్లాస్టిక్వి కదా, సో మనము పర్ల్స్ కానీ ఎట్లాంటి బీడ్స్ కానీ కింద పెట్టలేము. గ్రీన్ కలర్ టేప్ ఉంటుంది, సో ఆ టేప్ పెడతారు చాలామంది. సో అలా ఏం అవసరం లేదు, మనం గ్లూ పెట్టి థ్రెడ్ని కొంచెం ఎక్కువ అక్కడ వ్రాప్ చేసుకుంటే పిల్లలకి గుచ్చుకోకుండా ఉంటుంది అనమాట. ఫినిషింగ్ మనకి చాలా ఇంపార్టెంట్ వ్రాప్ చేసేటప్పుడు. సో ఫినిషింగ్ బాగోకపోతే దాని లుక్ కూడా మారిపోతుంది అనమాట. సో బ్యాంగిల్స్ అయినా కూడా మీరు ఇంట్లో చేసుకునే దానికి బయట సేల్ చేసేదానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. సేల్ చేసేటప్పుడు వాళ్ళు మనకి మనీ ఇస్తారు, సో కొంచెం ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి, వాళ్ళకి తగ్గట్టు మనం ఖచ్చితంగా చేయాలి. కాబట్టి ఫినిషింగ్ విషయంలో కొంచెం జాగ్రత్త తీసుకొని చేయండి. సో ఇలా చివరికి వచ్చేసేటప్పటికి నాకంటే అలవాటు ఉంది కాబట్టి నేను ర్యాప్ చేసేస్తున్నాను. కొత్త వాళ్ళైతే గ్లూ పెట్టుకుంటూ ర్యాప్ చేసుకున్నారంటే కదలకుండా ఉంటుంది అనమాట. సో నేను అంత చివరికి కూడా గ్లూ పెట్టకుండా ర్యాప్ చేస్తున్నాను. సో చూడండి అలా జారిపోతూ ఉంటుంది, కానీ గ్లూ పెట్టారు అంటే ఖచ్చితంగా జారదు. అండ్ ఇంకొక విషయం ఏంటంటే మొత్తం వర్క్ ఫినిష్ అయిన తర్వాత బ్యాక్ సైడ్ మొత్తం కూడా చక్కగా గ్లూ పెట్టేసి మళ్ళీ ఒకసారి నార్మల్గా ఆ థ్రెడ్ అంతా కూడా స్ప్రెడ్ చేశారనుకోండి, ఇంకా ఎప్పటికీ ఊడదనమాట, థ్రెడ్ నీట్గా ఉంటుంది. సో అది కూడా మీరు ఆ చిన్న టిప్ కూడా యూస్ చేసుకోవచ్చు. సో నేనే నాకు అలవాటు ఉన్న నాకే కొంచెం ఈ చివరి ఇబ్బంది పడుతుంది కదా, సో అందుకనే చెప్తున్నాను అనమాట. సో గ్లూ పెట్టుకుంటూ వ్రాప్ చేసుకుంటూ ఉంటే ఫినిషింగ్ బాగుంటుంది అండ్ పిల్లలకి కింద గుచ్చుకోకుండా ఉంటుంది అనమాట. సో వ్రాపింగ్ అయితే ఫినిష్ అయిపోయింది. చూసారా ఎంత బాగుందో, చాలా నీట్గా వచ్చింది. సో ఇలాంటి బ్యాండ్స్ తీసుకోవడం వల్ల పిల్లలకి హెయిర్కి హెడ్ నుంచి జారకుండా ఉంటుంది. సో అది మీరు ఒకసారి గుర్తుపెట్టుకోండి. మెటల్ అయితే కొంచెం పెద్దవాళ్ళకి అన్నట్టు. సో ఖచ్చితంగా 1 ఇయర్ 2 ఇయర్స్ పాపకి ఇలాంటి బ్యాండ్స్ అయితేనే పర్ఫెక్ట్గా ఫిట్ అవుతాయి అన్నమాట. సో ఆర్డర్ ఎప్పుడో ఇచ్చారు మేడం, సో కానీ ఈ బ్యాండ్స్ రావడం లేట్ అయింది నాకు, అందుకని ఇప్పుడైతే మేక్ చేస్తున్నాను అనమాట.
అండ్ మేకింగ్ వీడియోస్ రావట్లేదు అని అంటున్నారు కదా, సో ఆర్డర్స్ ఉంటే నేను మేకింగ్ వీడియోస్ పెట్టలేను. ఎందుకంటే నాకు వాళ్ళకి మంచి ఫినిషింగ్తో ఇవ్వాలి అని కోరుకుంటా. Because ఎందుకంటే నాకు ఫినిషింగ్ బాగుండి ఆర్డర్ ఇచ్చిన తర్వాత వాళ్ళు హ్యాపీ ఫీల్ అయితే ఇంకొక 2-3 ఆర్డర్స్ వస్తాయి కదా. సో ఆ ఫీలింగ్తోనే ఎప్పుడు ఉంటానన్నమాట. వీడియో చేస్తే నాకు వీడియో మీదే కాన్సన్ట్రేషన్ ఉంటుంది. సో మేకింగ్ మీద అంత ఉండదని చెప్పేసి ఆర్డర్స్ ఎప్పుడు వీడియోలో సరిగ్గా చూపించలేను. సో ఇక్కడ కూడా మీరు గమనించవచ్చు, అక్కడక్కడ కూడా నేను నా కంఫర్ట్ చూసుకుంటూ మేక్ చేస్తున్నాను. వీడియోలో కూడా సరిగ్గా కనిపిస్తుందా లేదా అని కూడా నేను పట్టించుకోవట్లేదు అనమాట. కానీ ఒక సిస్టర్ కామెంట్లో అడిగారు, అక్క హెయిర్ బ్యాండ్స్ చూపించండి అని చెప్పేసి. సో అందుకనే ఇలా వీడియో సరే కదా ఎంత వస్తే అంతే వస్తుంది అని చెప్పి స్టార్ట్ చేశాను. అదే ఇప్పుడు మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట. సో మీకు ఆ వర్క్ నేను ఎలా చేస్తున్నాను అనేది మీకు క్లారిటీగా అర్థమైపోతుంది. సైడ్కి ఒక 3 ఫ్లవర్స్ అయితే వేసి మిగతా అంతా కూడా కుందన్స్ అండ్ స్టోన్ చైన్ తోటి డిజైన్ అనేది మేక్ చేశాను అనమాట. సో చాలా సింపుల్గా ఉంటుంది, పాపకి అంత హెవీగా ఉండదు. సో పాపకి హెయిర్ తక్కువ ఉండడం వల్ల నేను సింపుల్గా మేక్ చేశాను అనమాట. సో ఎలా ఉందో ఒక చిన్న కామెంట్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. సో నాకు అక్కడే కొంచెం బాధ అనిపిస్తుంది. సో మీరిచ్చే చిన్న కామెంట్ అండ్ చిన్న లైక్ వల్ల నాకు చాలా సపోర్టివ్గా అనిపిస్తుంది అనమాట. సో ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా ఒక చిన్న కామెంట్ చేయండి, అసలు ఎలా ఉంది ఏంటి అనేది. అండ్ లైక్ చేయడం మర్చిపోవద్దు. ఎవరికైనా యూజ్ అవుతుంది అని అనుకుంటే మీరు ఖచ్చితంగా షేర్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please do subscribe. Bye, have a nice day.